క్రీస్తు పేరిట శుభములు తెలియజేయుచున్నాను. అపోస్తలుడైన పౌలు తిమోతి రెండవ పత్రిక 2వ అధ్యాయం 3 మరియు 4 వచనాలు చదువుకుందాము. ఒక మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోష పెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. ఇక్కడ శ్రమను అనుభవించుమనే మాటను చూస్తున్నాము. పౌలు గారు శ్రమను అనుభవించుము అనే మాటను వాడినప్పుడు ఇది ఒక సూచనగాను సలహాగాను ఆయన చెప్పుటలేదు. కానీ శ్రమను అనుభవించుము అన్నప్పుడు ఖచ్చితంగా తప్పనిసరిగా అది ఒక ఆదేశంగా మనం చూస్తున్నాము. ఇది తప్పనిసరిగా నువ్వు శ్రమను అనుభవించాలి అనేటువంటి భావన ఆదేశంగా ఈ మాటను మనం చూస్తున్నాము. మంచి సైనికుడు ఎలాంటి వాడు, ఎలా ఉండాలి అన్నప్పుడు ఇక్కడ పౌలు గారు తిమోతికి మరి చెప్తున్నటువంటి ఈ మాటల్లో 3 లక్షణాలు మనం చూడగలము. ఒక మంచి సైనికుడు ఎలా ఉండాలి అంటే శ్రమను అనుభవించాలి. రెండవదిగా తన యొక్క కమాండింగ్ ఆఫీసర్ అంటే తన పై అధికారికి మరి ఆయన సంతోష పెట్టేవాడిగా ఉండాలి తన యొక్క చర్యలను బట్టి. మూడవదిగా మంచి సైనికుడు ఎప్పుడు కూడా ఈ లోకానుసారంగా లేదా ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనకుండా ఆయన జీవించాలి. అయితే మొట్టమొదటిగా సైనికుడు లేదా నిజమైన సైనికుడు ఎవరు కూడా మంచి సైనికుడు కాలేడు. మంచి సైనికుడు అన్నప్పుడు శ్రమలను చూసి పారిపోయే వ్యక్తి కాదు, శ్రమలను చూసి తన బాధ్యతలను విడిచిపెట్టే వ్యక్తి కాదు, శ్రమలను చూసి మరి భయపడే వ్యక్తి కూడా కాదు. ఆ విధంగా శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, పారిపోయినప్పుడు, భయపడినప్పుడు ఎవరు కూడా వారి పిలుపును వారు నెరవేర్చలేరు. మరి ఇక్కడ పౌలు గారు తిమోతిని ఒక మంచి సైనికుని దృక్పథమును, వైఖరిని కలిగి ఉండాలి అని ఆయన హెచ్చరిస్తున్నాడు. విశ్వాసులంగా మనము కూడా, నువ్వు నేను ఒక నిజమైన విశ్వాసిగా, క్రీస్తు యొక్క మంచి సైనికునిగా ఉండాలి అంటే మన జీవితంలో కూడా మనం ఎదుర్కొనేటువంటి కష్టాలను, శ్రమలను చూచినప్పుడు మనకు అప్పగింపబడినటువంటి ఆ బాధ్యత నుంచి మనము పారిపోకూడదు, విడిచిపెట్టకూడదు. ఆ విధంగా చేసినట్లయితే యేసు ప్రభువుల వారి యొక్క చిత్తమును, ఆయన మనల్ని పిలిచినటువంటి పిలుపును మన జీవితంలో ఎప్పుడు కూడా మనం నెరవేర్చలేము. ఇక్కడ పౌలు గారు మరి మంచి సైనికులందరూ ఇక్కడ దేవుని యొక్క కృపను బట్టి ముందుకు సాగాలి. అలానే కొంతమంది సైనికులు ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే అయోగ్యులుగా ఉండొచ్చు, కొంతమంది పిరికివారుగా ఉండొచ్చు, కొంతమంది నిరుపయోగమైనటువంటి సైనికులుగా ఉండొచ్చు, ఇంకొంతమంది పని లేకుండా మరి ఖాళీగా ఉండే సైనికులు కూడా ఉండొచ్చు. ఆ రీతిగా ఉండకూడదు అనేది పౌలు గారి యొక్క ఆదేశంగా మనం చూస్తున్నాము. మంచి సైనికుడిగా ఉండాలి అంటే ఆ సైనికుడు ధైర్యవంతులకే ధైర్యవంతుడుగా ఉండాలి. పరిస్థితులను చూసి పారిపోకూడదు. ఎప్పుడు కూడా ఉత్సాహవంతుడిగా ఉండాలి. అలానే మంచి నైపుణ్యం కలిగిన వ్యక్తిగా తనకు అప్పగించబడినటువంటి పనిలో మరి హృదయపూర్వకంగా చేస్తూ శ్రద్ధాశక్తులు కలిగి ముందుకు సాగిపోయే వాడుగా ఆ మంచి సైనికుడు ఉండాలి. రెండవదిగా తను దండులో చేర్చుకున్న వాడిని సంతోష పెట్టాలి. అంటే మన యొక్క కమాండింగ్ ఆఫీసర్ ఎవరు అంటే యేసు ప్రభువుల వారు. మరి ఆయన మనల్ని పిలుచుకున్నాడు కాబట్టి ఆయనను మనం సంతోష పెట్టాలి. ఆయన యొక్క మంచి సైనికులంగా, విశ్వాసులంగా మనం ఆయనను సంతోష పెట్టాలి అంటే శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు మనం భయపడకుండా విశ్వాసంతో ముందుకు సాగినప్పుడు మన యొక్క అధిపతిగా ఉన్నటువంటి యేసయ్య సంతోషిస్తారు. అలానే మన యొక్క జీవితంలో, మన యొక్క ఈ యొక్క జీవన వ్యాపారంలో మనం చిక్కుకొనకుండా ఉన్నప్పుడు ఆయన సంతోషిస్తాడు. ఎక్కడైతే మనం ఈ యొక్క సందర్భాన్ని చూడొచ్చు అంటే యెహోషువ గ్రంథము 5వ అధ్యాయంలో మనం చూడగలము. యెహోషువకు యెహోవా సైన్యానికి అధిపతిగా ఉన్నటువంటి యేసు ప్రభువుల వారు కనిపించారు. మరి యేసయ్య మనందరికీ కూడా మరి కమాండింగ్ ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి మనం ఆయనను సంతోషపెట్టే మంచి సైనికులుగా, విశ్వాస వీరులుగా మనము విజయ పథంలో ముందుకు సాగాలి. మనకు ఆయన అప్పగించే పనిలో మనం నమ్మకంగా చెయ్యాలి. అలానే మూడవదిగా జీవన వ్యాపారములలో చిక్కుకొనడు అనే మాట. అంటే మంచి సైనికుడు ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు. అంటే కొన్ని విషయాలు వదిలిపెట్టుకోవాలి. ఎలాంటివి అంటే కొన్ని మంచివి వదిలిపెట్టవలసి ఉంటవి, కొన్ని చెడువి వదిలిపెట్టవలసి ఉంటవి. చెడ్డవి ఏమిటి అంటే కొన్నిసార్లు మనకు ఈగో ఉంటుంది. కొన్ని చెడ్డవి అహంకారము, లేదా మనకి ఇష్టానుసారంగా మనం జీవించాలి అనేటువంటి ఒక స్వేచ్ఛ స్వాతంత్రం కావాలని కోరుకుంటాము. అలానే మన సొంత ఇష్టాలు ఇవన్నిటిని కూడా మనం వదులుకోవాలి. మంచివి కూడా వదులుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అవేంటివి అంటే మన కుటుంబం వదులుకోవాలి, మన యొక్క ఇంటిని, మన యొక్క మరి బంధుమిత్రులను కూడా వదులుకోవాల్సి ఉంటవి. ఒక సైనికుడు ఇవన్నీ కూడా విడిచిపెట్టకుండా మరి ఉంటే మంచి సైనికుడిగా ఉండలేడు. ఇవన్నీ కూడా విడిచిపెట్టడానికి ఇష్టపడాలి. దేవుడి కొరకు మరి త్యాగపూరితంగా ముందుకు సాగాలి. సైనికుడు అనేవాడు మరి మిలిటరీ యొక్క రిక్వైర్మెంట్స్ అన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేయాలి. అప్పుడే మంచి సైనికునిగా వారు సైన్యంలో చేర్చుకుంటారు. అలానే యేసయ్య మన యొక్క మరి ఆర్మీ ఆఫీసర్గా ఉన్నాడు. మనమందరం ఆయన చేత పిలువబడిన మరి విశ్వాస వీరులుగా లేదా సైన్యంగా మనం ఉన్నాము. మరి ఒక సైనికుడు ఆర్మీలో ఏ రీతిగా కట్టుదిట్టమైనటువంటి భద్రత నియమాలు, కఠినమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళినప్పటికీ కూడా తన దేశమును రక్షించాలి, తన దేశమును కాపాడాలి, దేశ భద్రతను మరి ఆయన ఆ భద్రతలో ఆయన పాలుపంపులు పొందినట్టుగా మనము కూడా నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల మనము బాధ్యత కలిగి నశించిపోతున్నటువంటి ఆత్మలకి క్రీస్తు రక్షణ సువార్తను ప్రకటించుటలో మన వంతు మరి కృషి మనము చేయాలి. మంచి సైనికులుగా మనం కూడా ముందుకు సాగిపోవాలి. ఈ మాటలే మరి పౌలు గారు తిమోతికి చెప్పుతూ హెచ్చరిస్తున్నారు. అంతేకాని ఒక మంచి సైనికులుగా మనము శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు పారిపోవటం కాదు, కానీ ధైర్యంగా విశ్వాసంతో ముందుకు సాగుచు మరి క్రీస్తుకు మహిమకరంగా మనం జీవించాలి. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మీరు పిలిచిన పిలుపుకు మేము నమ్మకంగా జీవించటానికి, మీ యొక్క మంచి సైనికులుగా మేము ముందుకు సాగటానికి, ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని సంతోషపెడుతూ ఈ జీవన వ్యాపారంలో మేము చిక్కుకొనకుండా మరి మేము జీవించటానికి నీ కృపను దయచేయమని, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి విశ్వాసి కూడా మంచి సైనికునిగా జీవించటానికి నీ కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.